హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు కదా, ఒక మెజర్మెంట్ డ్రెస్ తోటి ఒక టాప్ కటింగ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో ఉందండి. లాంగ్ వీడియో అనమాట, చాలా క్లియర్గా చెప్పున్నాను. ఇక్కడ చూడండి, నేను ఏ విధంగా మెజర్ చేస్తున్నాను. ఆల్రెడీ కొన్ని మెజర్మెంట్స్ ఇక్కడ రాసుకొని ఉన్నానండి. అవి ఎందుకు ఆ విధంగా రాసుకున్నాను ఇవన్నీ కూడా తెలియాలంటే లాంగ్ వీడియో ఖచ్చితంగా చూడాలండి. చాలా క్లియర్గా చెప్పాను, చాలా ఈజీగా అందరికి అర్థమయ్యే విధంగా చెప్పానండి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నాను కదా, ఈ డ్రెస్ని నేను లాంగ్ వీడియోగా తీస్తున్నానండి. అది మన ఛానల్లో తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి హై నెక్ అనమాట. హై నెక్కి ఏ విధంగా మనం కొలతలు తీసుకోవాలి ఇవన్నీ కూడా చాలా క్లియర్గా చెప్పున్నాను. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.